మా ప్రియమైన సూర్యాపేట పట్టణంలోని రాజీవ్ నగర్ భీమారం రోడ్లో నివాసం ఉంటున్న ప్రజలందరికీ క్రిస్మస్ సందర్భముగా, నూతన సంవత్సరం సందర్భముగా శుభాకాంక్షలు, శుభములు తెలియజేస్తున్నాం. నూతన సంవత్సరం అంటే అందరికీ సంతోషమే. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. చూడండి, కొత్త సంవత్సరము, కొత్త బట్టలు, కొత్త చెప్పులు, కొత్త నోట్బుక్లు, కొత్త పెన్నులు, కొత్త సైకిళ్ళు, కొత్త బండ్లు, కొత్త కార్లు అన్నీ కొత్తవి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఒక నెల రోజుల తర్వాత అవి పాతగా అయిపోతాయి. మళ్ళీ ఫిబ్రవరి నెల వచ్చిందంటే మళ్ళీ పాతగా అయిపోయింది అనిపిస్తుంది. చూడండి, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. అయితే మానవుని యొక్క జీవితంలో కొత్త ఏమైనా ఉందా అంటే ఏమి లేదు. అదే అబద్ధాలు, అదే త్రాగుడు, అదే ఆటపాటలు, అలాంటి చెడ్డ మాటలు, అలాంటి ద్వేషాలు, అలాంటి పగలు, అలాంటి రకరకాలైనటువంటి పాపములతో మానవుడు నింపబడ్డాడు. అయితే కొత్తగా ఏమైనా అయిందా అంటే ఏమీ లేదు. మనం అలాగే ఉంటున్నాం, కానీ అన్ని కొత్తగా అవుతున్నాయి. కొత్త ఇండ్లు రావచ్చు, కొత్త కార్లు కూడా రావచ్చు, ఏమైనా కొత్త స్కీములు కూడా రావచ్చు, కొత్త స్కాములు కూడా రావచ్చు. ఏం వచ్చినా కూడా మన హృదయం క్రొత్త కాకపోతే అని బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్పేటువంటి మాట, బైబిల్లో యేసు ప్రభు వారు చెప్పే మాట ఏంటంటే, మన హృదయము నూతనంగా కావాలి. ఎవరిస్తారు? దేవుడే చెప్పాడు, నూతన హృదయం మీకు ఇస్తాను అని. ఎలా వస్తుంది ఆ నూతన హృదయము అంటే ఎక్కడి నుండో రాదు. మన హృదయాన్నే నూతనంగా చేస్తాడు. మన పాత రోత హృదయాన్ని, అబద్ధములతో మోసములతో నిండిన హృదయాన్ని యేసు క్రీస్తు యొక్క రక్తము ద్వారా కడిగి నూతనంగా చేస్తానంటున్నాడు. అది దేవుని యొక్క వాక్యం ద్వారా, దేవుని యొక్క సువార్త ద్వారా. ఏంటి ఆ వాక్యము సువార్త అంటే, రెండు వేల సంవత్సరాల క్రితము యేసు క్రీస్తు ప్రభు వారు కన్యక గర్భములో ఈ లోకములో జన్మించి మనము ఏ విధంగా జీవించాలో అని జీవించి చూపించాడు. లోకములో ఉన్నటువంటి వారందరూ కూడా అబద్ధం ఆడొద్దు అంటే యేసు ప్రభు వారు అబద్ధం ఆడకుండా జీవించాడు. లోకంలో ఉన్నటువంటి వారు త్రాగొద్దు అని చెప్తే యేసు ప్రభు వారు త్రాగకుండా జీవించాడు. లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యభిచారం చేయొద్దు అంటే యేసు ప్రభు వారు వ్యభిచారము లేకుండా జీవించాడు. ఇలా ఏదైతే చేయొద్దని చెబుతారో యేసు ప్రభువారు చెప్పడం కాదు, అలా జీవించి చూపించాడు. ఎందుకంటే ఆయన జన్మములో పాపము లేదు, ఆయన జీవితంలో పాపము లేదు, ఆయన రక్తములో పాపము లేదు. ఆ యేసు క్రీస్తు ప్రభువారు కార్చిన శిలువ రక్తము ద్వారా పాపములు కడుక్కొని యేసు ప్రభువారు చెప్పిన వాక్యాన్ని చదివి ఆ వాక్య ప్రకారంగా జీవించాలని యేసు ప్రభుకు ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వారి యొక్క హృదయాన్ని నూతనంగా చేస్తాడు. అలా నూతనంగా చేయబడినటువంటి హృదయము ఒక్క రోజు కాదు, ఒక్క నెల కాదు, ఒక్క సంవత్సరం కాదు, బ్రతికినంత కాలము నూతనంగా ఉంటుంది. అంతేకాదు, నూతనమైనటువంటి పరలోకానికి వెళ్తాము. అదే నూతన సృష్టి అని బైబిల్లో రాయబడింది. యేసు క్రీస్తునందు ఎవరుంటారో వారు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను అని రాయబడింది. ఇలా ఈ మాటలు చెబుతున్న నేను, మేము కూడా బైబిల్ గ్రంథము దగ్గరికి రాకముందు, యేసు క్రీస్తు ప్రభు దగ్గర పాపం ఒప్పుకొనక ముందు, పాత జీవితంతో రోత జీవితంతో ఉన్నటువంటి మమ్ములను ఇలా వాక్యం ద్వారా, సువార్త ద్వారా యేసు ప్రభు వారు దర్శించాడు. మీలో ఎవరైనా అలాంటి ఆశ కలిగి ఉన్నారేమోనని దేవుడు మమ్మలను ప్రేరేపించి మీ మధ్యకు తీసుకుని వచ్చాడు. బైబిల్ నుండి తీసిన పత్రికలు, పుస్తకాలు ఇస్తున్నాము, చదవండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి యేసు ప్రభు ప్రార్థనా మందిరానికి వెళ్ళండి. ప్రత్యేకంగా కృష్ణ టాకీస్ దగ్గర షాలేము ప్రార్థనా మందిరం ఉన్నది. రేపు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు నూతన సంవత్సరంలో ప్రవేశించే నూతన ఆరాధన కొరకై మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆ ఆరాధన జరిగించడానికి ప్రత్యేకంగా బ్లైండ్ దేవుని సేవకుడు, బ్లైండ్ అంటే రెండు కళ్ళు లేనటువంటి దేవుని సేవకుడు వస్తున్నాడు. ఆయన వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తాడు. ఆ సు ఆ శుభ విషయాన్ని మీకు తెలియజేయడానికి, ఆ శుభవార్త చెప్పడానికి మీ మధ్యలోనికి వచ్చాము. రండి, కృష్ణ టాకీస్ దగ్గర షాలేము ప్రార్థనా మందిరము రేపు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ప్రత్యేకమైన ప్రార్థన ఉంది. వచ్చి దేవుని ఆశీర్వాదములు పొందవలసిందిగా కోరుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మా ప్రియమైన సూర్యాపేట పట్టణంలోని రాజీవ్ నగర్ భీమారం రోడ్డులో నివాసం ఉంటున్న ప్రజలందరికీ క్రిస్మస్ సందర్భముగా, నూతన సంవత్సరం సందర్భముగా శుభాకాంక్షలు, శుభములు తెలియజేస్తున్నాం.
నూతన సంవత్సరం అంటే అందరికీ సంతోషమే. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. చూడండి, కొత్త సంవత్సరము, కొత్త బట్టలు, కొత్త చెప్పులు, కొత్త నోట్బుక్లు, కొత్త పెన్నులు, కొత్త సైకిళ్ళు, కొత్త బండ్లు, కొత్త కార్లు అన్నీ కొత్తవి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఒక నెల రోజుల తర్వాత అవి పాతగా అయిపోతాయి. మళ్ళీ ఫిబ్రవరి నెల వచ్చిందంటే మళ్ళీ పాతగా అయిపోయింది అనిపిస్తుంది. చూడండి, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. అయితే మానవుని యొక్క జీవితంలో క్రొత్త ఏమైనా ఉందా అంటే ఏమి లేదు. అదే అబద్ధాలు, అదే త్రాగుడు, అదే ఆటపాటలు, అలాంటి చెడ్డ మాటలు, అలాంటి ద్వేషాలు, అలాంటి పగలు, అలాంటి రకరకాలైనటువంటి పాపములతో మానవుడు నింపబడ్డాడు. అయితే క్రొత్తగా ఏమైనా అయిందా అంటే ఏమీ లేదు. మనం అలాగే ఉంటున్నాం కానీ అన్ని కొత్తగా అవుతున్నాయి. కొత్త ఇండ్లు రావచ్చు, కొత్త కార్లు కూడా రావచ్చు, ఏమైనా కొత్త స్కీములు కూడా రావచ్చు, కొత్త స్కాములు కూడా రావచ్చు. ఏం వచ్చినా కూడా మన హృదయం క్రొత్త కాకపోతే అని బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్పేటువంటి మాట, బైబిల్లో యేసు ప్రభు వారు చెప్పే మాట ఏంటంటే మన హృదయము నూతనంగా కావాలి. ఎవరిస్తారు? దేవుడే చెప్పాడు, నూతన హృదయం మీకు ఇస్తాను అని. ఎలా వస్తుంది ఆ నూతన హృదయము అంటే ఎక్కడి నుండో రాదు, మన హృదయాన్నే నూతనంగా చేస్తాడు. మన పాత రోత హృదయాన్ని, అబద్ధములతో మోసములతో నిండిన హృదయాన్ని యేసు క్రీస్తు యొక్క రక్తము ద్వారా కడిగి నూతనంగా చేస్తానంటున్నాడు. అది దేవుని యొక్క వాక్యం ద్వారా, దేవుని యొక్క సువార్త ద్వారా. ఏంటి ఆ వాక్యము సువార్త అంటే, రెండు వేల సంవత్సరాల క్రితము యేసు క్రీస్తు ప్రభు వారు కన్యక గర్భములో ఈ లోకములో జన్మించి మనము ఏ విధంగా జీవించాలో అని జీవించి చూపించాడు. లోకములో ఉన్నటువంటి వారందరూ కూడా అబద్ధం ఆడొద్దు అంటే యేసు ప్రభు వారు అబద్ధం ఆడకుండా జీవించాడు. లోకంలో ఉన్నటువంటి వారు త్రాగొద్దు అని చెప్తే యేసు ప్రభు వారు త్రాగకుండా జీవించాడు. లోకములో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యభిచారము చేయొద్దు అంటే యేసు ప్రభు వారు వ్యభిచారము లేకుండా జీవించాడు. ఇలా ఏదైతే చేయొద్దని చెబుతారో యేసు ప్రభు వారు చెప్పడం కాదు, అలా జీవించి చూపించాడు. ఎందుకంటే ఆయన జన్మములో పాపము లేదు, ఆయన జీవితంలో పాపము లేదు, ఆయన రక్తములో పాపము లేదు. ఆ యేసు క్రీస్తు ప్రభు వారు కార్చిన శిలువ రక్తము ద్వారా పాపములు కడుక్కొని యేసు ప్రభు వారు చెప్పిన వాక్యాన్ని చదివి ఆ వాక్య ప్రకారంగా జీవించాలని యేసు ప్రభుకు ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వారి యొక్క హృదయాన్ని నూతనంగా చేస్తాడు.
అలా నూతనంగా చేయబడినటువంటి హృదయము ఒక్క రోజు కాదు, ఒక్క నెల కాదు, ఒక్క సంవత్సరం కాదు, బ్రతికినంత కాలము నూతనంగా ఉంటుంది. అంతేకాదు, నూతనమైనటువంటి పరలోకానికి వెళ్తాము. అదే నూతన సృష్టి అని బైబిల్లో రాయబడింది. యేసు క్రీస్తునందు ఎవరుంటారో వారు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను అని రాయబడింది. ఇలా ఈ మాటలు చెబుతున్న నేను, మేము కూడా బైబిల్ గ్రంథము దగ్గరికి రాకముందు, యేసు క్రీస్తు ప్రభు దగ్గర పాపం ఒప్పుకొనక ముందు, పాత జీవితంతో రోత జీవితంతో ఉన్నటువంటి మమ్ములను ఇలా వాక్యం ద్వారా, సువార్త ద్వారా యేసు ప్రభు వారు దర్శించాడు. మీలో ఎవరైనా అలాంటి ఆశ కలిగి ఉన్నారేమోనని దేవుడు మమ్మలను ప్రేరేపించి మీ మధ్యకు తీసుకొని వచ్చాడు. బైబిల్ నుండి తీసిన పత్రికలు, పుస్తకాలు ఇస్తున్నాము, చదవండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి యేసు ప్రభు ప్రార్థనా మందిరానికి వెళ్ళండి. ప్రత్యేకంగా కృష్ణ టాకీస్ దగ్గర షాలేము ప్రార్థనా మందిరం ఉన్నది. రేపు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు నూతన సంవత్సరంలో ప్రవేశించే నూతన ఆరాధన కొరకే మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆ ఆరాధన జరిగించడానికి ప్రత్యేకంగా బ్లైండ్ దేవుని సేవకుడు, బ్లైండ్ అంటే రెండు కళ్ళు లేనటువంటి దేవుని సేవకుడు వస్తున్నాడు. ఆయన వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తాడు. ఆ సు ఆ శుభ విషయాన్ని మీకు తెలియజేయడానికి, ఆ శుభవార్త చెప్పడానికి మీ మధ్యలోనికి వచ్చాము. రండి, కృష్ణ టాకీస్ దగ్గర షాలేము ప్రార్థనా మందిరము రేపు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ప్రత్యేకమైన ప్రార్థన ఉంది. వచ్చి దేవుని ఆశీర్వాదములు పొందవలసిందిగా కోరుతున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్.